ఐదేళ్ల వైసీపీ పాలనలో పడకేసిన పర్యాటక రంగానికి కూటమి సర్కార్ రాకతో మంచి రోజులొచ్చాయి. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఇచ్చి తిరిగి సీఎం చంద్రబాబు ప్రాణం పోశారు. సరికొత్త పాలసీలతో పెట్టుబడిదారుల్లో భరోసా కల్పిస్తూ ప్రోత్సహిస్తున్నారు. రాజధాని ప్రాంతాల్లో పర్యాటకాన్ని కొత్త పంతులు తొక్కిస్తున్నారు. అందులో భాగంగానే టెంపుల్ టూరిజాన్ని తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణంనాయుడు అందిస్తారు.
రాష్ట్రంలోని అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలకు నిలయం బెజవాడ నగరం. ఇక్కడ దుర్గమ్మ టెంపుల్తో పాటు పర్యాటకంగా ఉన్నటువంటి బెరం పార్కు, భవానీ ఐలాండ్ అద్భుతంగా ఉంటాయి. నవరాత్రుల సందర్భంగా లక్షలాది మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకుంటారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు ప్రత్యేక మొక్కులను చెల్లించుకుంటారు. దుర్గమ్మ గుడిని ఆనుకునే ప్రకాశం బ్యారేజీ ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రకాశం బ్యారేజీ అన్నది అటు రాజధాని ప్రాంతానికి ఇటు బెజవాడ ప్రాంతానికి వారధిగా ఉంటుంది. రాజధాని ప్రాంతానికి ఈ ప్రకాశం బ్యారేజీ మీద నుండి వాహనాలు వెళ్తూ ఉంటాయి. ప్రకాశం బ్యారేజీలో బోట్ సర్వీసును కూడా టూరిజం శాఖ చేసింది. ఇక్కడికి వచ్చేటువంటి ఏదైతే పర్యాటకులు ఉంటారో తప్పనిసరిగా దుర్గమ్మ దర్శనం తర్వాత పర్యాటక ప్రదేశాలని విజిట్ చేసేందుకు వస్తుంటారు. అందుకనే ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను రూపొందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయమని ఆంధ్రప్రదేశ్ టూరిజానికి సంబంధించినటువంటి శాఖకి కూడా ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగానే టూరిజం అధికారులు కూడా టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు, టెంపుల్ టూరిజాన్ని ప్రజలకు అందించేందుకు, పర్యాటకులకు ముందుకు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దుర్గగుడికి ఆనుకుని ఉన్నటువంటి పర్యాటక ప్రదేశంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇదే బెరం పార్కు. బెరం పార్కు కృష్ణానదికి ఆనుకునే తీరం వెంబడి ఉంటుంది. ఇక్కడికి అనేక విజయవాడ ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల ప్రజలు కూడా వస్తూ ఉంటారు. అయితే వారం చివరిలో శనివారము ఆదివారము అధిక సంఖ్యలో ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు. అయితే వారికి ఇక్కడ 1, 2 లేదా ఆ పై రోజులు ఉండడానికి కూడా అద్భుతంగా టూరిజం ఆధ్వర్యంలో ఇక్కడ రిసార్ట్లు కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే ప్రైవేట్ రిసార్ట్లతో పోల్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రిసార్ట్లలో ధరలు కూడా చాలా అనుకూలంగా పర్యాటకులకు ఉంటాయని పర్యాటక అధికారులు చెప్తా ఉన్నారు. తీరాన్ని చూస్తూ సాయంకాలం సేద తీరడానికి అద్భుతమైనటువంటి ప్రదేశాల్లో ఇదొకటి. రాష్ట్రంలో మరే ఇతర ప్రాంతంలో కూడా ఇలాంటిది లేదని పర్యాటక అధికారులు చెప్తున్నారు. చాలామంది పర్యాటకులు దుర్గమ్మ దర్శనం అనంతరము బెరం పార్క్ సందర్శిస్తారు. ఆ తర్వాత బెరం పార్క్ నుంచి భవానీ ఐలాండ్కి రావడానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఇక్కడ బోట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ స్పీడ్ బోట్లతో పాటు నార్మల్ బోట్లు కూడా ఉంటాయి. ఏదైతే బెరం పార్క్ నుండి భవానీ ఐలాండ్కి రావడానికి దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు ఈ కృష్ణమ్మ అందాలను చూడడానికి ప్రత్యేకంగా ఈ బోట్లో సదుపాయాలు కల్పించారు. అందరికీ కూడా లైఫ్ జాకెట్లను ఉపయోగిస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ప్రయాణికుడు లైఫ్ జాకెట్లు వేసుకునేట్లుగా టూరిజం ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది.
వచ్చి విజిట్ చేయాలంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది, పీస్ఫుల్ గా ఉంది. హాస్పిటాలిటీ అంతా పోయినసారి వరద వచ్చినప్పుడు అంతా మునిగిపోయింది. ఇప్పుడు చూస్తే కొంచెం అంతా బాగానే ఉంది. డెవలప్ కూడా బాగానే చేశారు. రూమ్ కూడా లోపలంతా పీస్ఫుల్ గా బాగుంది, నీట్ గా ఉంది. మెయింటెనెన్స్ కూడా అంతా బాగానే ఉంది. పిల్లలు ఆడుకుంటే కానీ ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉంది. దుర్గమ్మ టెంపుల్ ఒకటి చూడడానికి బాగుంటుంది. పక్కన భవానీ ఐలాండ్ ఇవన్నీ చూస్తానికి చాలా పీస్ఫుల్ గా ఉంది. పక్కన మన రాజధాని ప్రాంతం విజిట్ చేయాలంటే ఫ్యామిలీ పరంగా వచ్చి అంతా విజిట్ చేసుకుని లోకల్ వాళ్ళైనా అవుట్ సైడ్ వాళ్ళైనా ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడాల్సిన ప్రాంతాలు ఇవన్నీ.
పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడ క్రౌడ్ కూడా బాగానే ఉంది. పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ బాగుంది. దర్శనాలకు వచ్చే వాళ్ళు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటది, వాళ్ళకి కూడా మంచి ఎక్స్పీరియన్స్ వస్తది.
మేము సంగారెడ్డి డిస్టిక్ తెలంగాణ నుంచి వచ్చాము. మేము ఇక్కడ దుర్గమ్మ దర్శనం చేసుకున్నాం. తర్వాత పానకాల స్వామి దర్శనం కూడా చేసుకున్నాం. చాలా మంచిగా జరిగింది. భవానీ ఐలాండ్ ఉందో ఐలాండ్ విజిట్ చేయడానికి వచ్చాము. చాలా బాగుంది. పిల్లలకైతే చాలా సంతోషంగా మంచి ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా ఇంప్రూవ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. తెలంగాణలో ఇట్లాంటి ఐలాండ్స్ లేవు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతృప్తిగా అనిపించింది.
దుర్గమ్మ దర్శనంకి వచ్చాము, చాలా బాగా జరిగింది. ఇక్కడ భవానీ ఐలాండ్కి వచ్చాము, ఇక్కడ కూడా చాలా బాగుంది.
భవానీ ఐలాండ్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వీట్ వాటర్ ఉన్నటువంటి ఐలాండ్ ఇది ఒకటి మాత్రమే. అందుకనే ఇక్కడికి భారీ ఎత్తున పర్యాటకులు వస్తూ ఉంటారు. అయితే గత సంవత్సరం సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదల కారణంగా ఇది పూర్తిగా నాశనమైంది. కాకపోతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వల్ల అద్భుతంగా పర్యాటకుల్ని మరీ ఆకర్షించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. మరికొన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయబోతున్నారు. అయితే అందులో భాగంగానే టెంపుల్ టూరిజాన్ని తెస్తున్నట్లు కూడా మనకు ఇప్పటికే సమాచారం ఉంది. ఏదైతే దుర్గమ్మ దర్శనంతో పాటు ఇక్కడ బెరం పార్క్లో ఆడుకునేందుకు, తర్వాత ఏదైతే బోటింగ్ ఉంది, ఆ తర్వాత భవానీ ఐలాండ్ చూసుకునేందుకు మొత్తం ఒకరోజు టూర్ ప్యాకేజీని సూచాయిగా 800 నుండి 1000 రూపాయలు పెట్టాలని కూడా అధికారులు యోచిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయకత్వంలో టూరిజాన్ని పటిష్టం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగానే కాక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను ఆకర్షించేందుకు విజయవాడకు చెందినటువంటి టూరిస్ట్ అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కెమెరామ్యాన్ కోటితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.